నమస్తే అండి. నేను మీ Muchika Ranjit kumardora. ఈరోజు ఈ వీడియో ఎందుకంటే నేను అంటే మనం ఏదైనా పెద్దలు చెప్తుంటారు కదా! ఏదన్నా మనకి చెడ్డ పని లేకపోతే 10 మందికి హాని కలిగించేదైనా, మనకి హాని కలిగించేదైనా మనం మానేసేటప్పుడు 10 మందికి తెలియాలట. తెలియజేసేలాగా చెప్తే అది రెండో రోజు మనం సపోజ్ ఇప్పుడు ఈ సిగరెట్ తాగడము, మందు తాగడము <coughs> లాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మనం మానేసేటప్పుడు 10 మందికి చెప్తే అది రేపొద్దున్న 10 మందిలో ఎవరో ఒకళ్ళు చూస్తే మనం ఇదేమవుద్ది అని చెప్పి అనుకుంటారట. అందుకే 10 మందికి చెప్పాలట. నేను అలాగే వచ్చేది 2026 సంవత్సరం అండి. ఇది డిసెంబర్ 2025 <laughs> డిసెంబర్ 26 సంవత్సరం వస్తుంది కాబట్టి 2026 సంవత్సరంలో నేను ఒక పని మానేయదలుచుకుంటున్నానండి. అది తప్పుడు పని అని నేను అనుకుంటున్నానండి. అది ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా అధికారులను ప్రశ్నించడం, క్వెషన్ చేయడం అంటే వాళ్ళని వ్యక్తిగతంగా ఏం కాదండి. అవినీతి ఒక చోట అవినీతి జరుగుతుందని చెప్పడం, వాళ్ళకి మరి ఏంటో కొంతమంది అధికారులు జీర్ణించుకోలేకపోతున్నారండి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే వెనకడుగేస్తున్నారు. పైగా ప్రశ్నించినోళ్ళనే ఇచ్చేస్తున్నారండి. 2 మనం అలా ప్రశ్నించడం వలన మన బంధువులు, స్నేహితుల దగ్గర కూడా చాలా వరకు ఆఘాతం అది ఏంటది ఏర్పడుతుందండి. దూరం మధ్య గ్యాప్. మనం మనకు మనశ్శాంతి కూడా ఉండట్లే. మనం నీతి నిజాయితీలతో ఉంటే మనశ్శాంతి ఉంటదని చెప్పి అనుకుంటున్నాం గానీ, నీతి నిజాయితీగా ఉండి ఇలాగా అవినీతిని ఇలా ప్రశ్నించడం వలన <coughs> ఇలాగా మనకేమో వ్యక్తిగతంగా మనస్సాక్షిని చంపుకోలేక మనం క్వెషన్ చేస్తాం. కానీ దాని వలన అటు ఒకటి అధికారుల దగ్గర మనం ఇదే. అధికారులు మనల్ని చిన్న చూపు చూస్తారు. అలాగే 2 ఏంటంటే మన బంధుమిత్రులు కూడా కొంతమంది ఇచ్చేస్తున్నారు. మన ఇంట్లో కూడా భేదాభిప్రాయాలు వస్తున్నాయి. అలాగే మనకి మనశ్శాంతి కూడా ఉండట్లేదండి. ఇప్పుడు ప్రశ్నిస్తే ఆత్మాభిమానం అలా ఉండిపోవచ్చండి. కానీ దీని వలన నిన్నే ఒకటి చూశానండి. <coughs> మనకి ప్రతి రోగానికి మన మనశ్శాంతే కారణమటండి. మన మనశ్శాంతి లేకపోతే మనకి ఇప్పుడు చెప్తున్నాం షుగర్లు, బీపీలు, హై టెన్షన్స్ వల్లనే వస్తున్నాయండి. అలాగే ఒక్కోసారి గుండె జబ్బులు కూడా వస్తున్నాయండి. ఇలా వల్లనే. సొసైటీని ఈ విధంగా ఉంది అనుకో దాన్ని ప్రశ్నించడం తప్పైపోతుంది. కాబట్టి నేను 2026 సంవత్సరం నుంచి ఈ డిసిషన్ తీసుకున్నానండి. అంటే ఇప్పుడు దాకా ప్రశ్నించాను నేను వదిలేస్తాను కాదండి. అవి నేను లీగల్‌గా నేను ఫైట్ చేస్తున్నా, నేను ఏదోలా చేస్తాను. కానీ ఇక ముందు ఫైట్ చేస్తాను అని నేను రోడ్డెక్కి ఇంకోటండి, దీనివలన పార్టీలో కూడా ఇప్పుడు చెప్పాను గత వీడియోలో చెప్పాను. మా నాన్నగారు టీడీపీలో ఒక మంచి హోదాలో ఉండేవాళ్ళండి.
ఇప్పుడు మా పోలవరం ప్రాజెక్ట్ వచ్చి 2015 నుంచి 16లో ఈ గ్రామాలని, 7 గ్రామాలని, ఫస్ట్ ఫేజ్ గ్రామాలని షిఫ్ట్ చేశారండి, వెకేట్ చేశారు కొత్త గ్రామాలు. అప్పటి నుంచి నాకు టీడీపీ అంటే అభిమానం ఉన్నా కానీ వ్యక్తిగతంగా నేను నిర్వాసితుల్ని దృష్టిలో పెట్టుకొని, అంటే ప్రజల కోసం వాళ్ళ నిర్వాసితులు పడే కష్టాలని, వాళ్ళు నష్టాలు, వాళ్ళు R&R package రావట్లేదని, ఇలాగా ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని, ఐటీడీపీఓని, తర్వాత జిల్లా కలెక్టర్ గారికి దరఖాస్తులు చేయడం వల్ల వాళ్ళతో ఫైట్ చేసి, <coughs> అంటే నేను ఫైటింగ్ అంటే నేను అధికారులకి వ్యక్తిగతంగా యాంటీ కాదు, వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. కేవలం నిర్వాసితులకి, ప్రజలకి జరిగే అన్యాయాల్ని, వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ కోసం క్వశ్చన్ చేసే క్రమంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేనేదో ప్రభుత్వానికే వ్యతిరేకం, యాంటీ అన్న ఇది ప్రభుత్వం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియదు కదండి, అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ ఉండింది, చంద్రబాబు నాయుడు గారికి తెలియదు. ఇక్కడ లోకల్ అధికారులు కూడా అక్కడ నాయకుల దృష్టిలో నన్ను బ్యాట్ చేయడానికి, మరి నన్ను బ్యాట్ చేస్తే వాళ్ళకి ఏం వస్తుందో తెలియదు. అంటే నిర్వాసితులు గలం ఇప్పితే, వాళ్ళ వాయిస్ ఇస్తే నన్ను అక్కడ అంటే ప్రభుత్వానికి యాంటీ చేస్తున్నానని చెప్పి అదొక మైనస్. అంటే అధికారుల దగ్గర మైనస్, మన బంధుమిత్రుల దగ్గర మైనస్, మనకి మనశ్శాంతి ఉండదు. తర్వాత ఈ కొంతమంది రాజకీయ నాయకులు కూడా మరి ఏంటో నేను వాళ్ళకి అడ్డు వస్తున్నాను ఏంటో కానీ వాళ్ళు చెడు చెప్తున్నారు. అన్ని విధాలుగా మైనస్ అయిపోతున్నాం. అందుకే నేను 2026 సంవత్సరం నుంచి ఈ ప్రశ్నించడం అంటే సేవా కార్యక్రమాలు నేను ఎప్పుడు చేస్తానండి. గతంలో మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి మా నాన్నగారు చేసేవాళ్ళు, అలాగే నేను చేస్తున్నాను, ఇక ముందు కూడా చేస్తాను. కానీ ప్రశ్నించే తత్వం మాత్రం తగ్గించుకుంటానని చెప్పి ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, ఈ వీడియో నేను ప్రత్యేకించి ఎందుకు చేస్తున్నానంటే, నేను కాదండి, నాకులాగా ఇంకా సొసైటీలో చాలామంది ఉంటారు. నేను ఒక్కడనే కాదండి. నేను ఏ వీడియోలో చెప్పినా ఒకటే చెప్తాను, నేనే క్వశ్చన్ చేస్తున్నాను అనుకోవట్లే, అనట్లే, చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా ముందు చూపుగా ఉంటుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళు కూడా ఒక ముందు చూపుగా మీకు ఒక బాధ్యత, ఫ్యామిలీ అంటూ చాలా ఇప్పుడు బ్యాచిలర్గా ఉన్నది వేరండి, ఫైట్ చేసే ఫ్రీడమ్ ఫైటర్. ఇప్పుడు మనం ఫైట్ చేసేదంటే వాళ్ళ అధికారుల మీద కాదు, రాజకీయ నాయకుల మీద కాదు, కానీ మనల్ని ఇలా బ్యాడ్ చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియో ద్వారా కొంతమంది అయినా తెలుసుకొని కనువిప్పు జరిగి, ఓహో ఇలా జరుగుతుందన్నమాట. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ నిర్వాహకుల కోసం ఫైట్ చేసే క్రమంలో నా మీద కేసులు కూడా అప్పుడు ధర్నాలు, దీక్షలు పెట్టామని మా మీద కేసులు కూడా పెట్టారు. మేము నిర్వాసితుల కోసం ఫైట్ చేస్తే, వాళ్ళ కోసం ఉద్యమిస్తే ఇలాగా గవర్నమెంట్కి వ్యతిరేకమని ప్రచారం చేస్తున్నారు లోకల్ లీడర్స్. కాబట్టి ఇక ముందు ఈ ప్రశ్నించే తత్వం ఇలాగా ఇప్పుడు జరిగే అన్యాయాన్ని చూస్తే అలాగని చెప్పి జరిగే అన్యాయాన్ని చూస్తూ ఉంటాయని కాదండి, కానీ ప్రశ్నించి ఇదిగోండి ఈరోజు జస్ట్ కోర్టు వాయిదాకి వెళ్ళాలి. ఇలాగే ఒకరిని తప్పుడు ప్రశ్నించినందుకు నా మీద తప్పుడు <coughs> కేసు పెట్టారు పోలవరం పోలీస్ స్టేషన్. గతంలో వీడియో చెప్పాను. ఇవాళ కోర్టు వాయిదాలండి. ఇప్పుడు వాయిదాలు ఎంత ఇది ఉంది, మనం ప్రశ్నించినందుకు, మనం నీతి నిజాయితీ ఉన్నందుకు మన మీద తప్పుడు కేసులు బ్లాక్మెయిల్ చేస్తున్నాం అని చెప్పి.
ఇలా కోర్టుల చుట్టూ తిరగడం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని 2026 సంవత్సరం నుంచి నేను ఇక ప్రశ్నించడం తగ్గిస్తానండి. పూర్తిగా మానేయొచ్చు, కొంచెం తగ్గించవచ్చు. అలాగే నా ఈ విధంగా ఉన్న వాళ్ళకు అయినా ఈ వీడియో చూసి కొంచెం ఆలోచించి ముందడుగు వేస్తారని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్కారం.